హాయ్ అందరికీ, ఈరోజు మన ఉప్మా సిరీస్లో పార్ట్ 5 అండ్ ఫైనల్ డే కూడానండి. ఫైనల్ డే ఏం చేస్తున్నాను అనుకుంటున్నారు? అటుకులతో ఉప్మా చేస్తున్నాను. మీలో ఎంతమందికి అటుకులతో ఉప్మా తెలుసో కామెంట్ చేసేయండి. కానీ దీన్ని చాలామంది పోహా అని అంటారు, కానీ నార్త్ సైడ్ వాళ్ళు మాక్సిమం పోహా అంటారు. మనం అటుకుల ఉప్మానే అనొచ్చు కదా, ఎందుకంటే సేమియాతో చేసింది సేమియా ఉప్మా అవుతుంది, అటుకులతో చేసింది అటుకుల ఉప్మానే కదండి అవుతుంది. నేను కరెక్టే చెప్పానా? కరెక్టే చెప్తే కామెంట్ చేసేయండి. అండ్ నా స్టైల్లో అటుకుల ఉప్మా చాలా ఈజీగా చేసేసాను. అండ్ ఈ రోజే ఫైనల్ డే, ఎందుకంటే రేపు కూడా ఉంది అనుకోవచ్చు. మా మామ తినలేక గోల పెట్టేస్తున్నాడు. ఇంకా రేపు వీకెండ్ కదా, అసలే సాటర్డే నాకు హాలిడే కూడా ఉంటుంది, మంచి మంచి వంటలు చేసి పెడదాం, సరేలే రేపు స్పెషల్ చేద్దాం అనుకుంటున్నా. అండ్ పిన్ కోడ్ యాప్ కూడా వచ్చేసింది కదా, నాకు గ్రాసరీస్ అన్నీ చాలా తక్కువ కాస్ట్కే వచ్చేస్తున్నాయండి. మీకు ఆల్రెడీ వీడియో పెట్టాను ప్రాసెస్ ఎలా చేయాలో, మీరు కూడా యూస్ చేసుకోండి. చాలా ఈజీ. 300 రూపీస్ ప్రొడక్ట్స్ 150కి వస్తున్నాయంటే చాలా తక్కువకి వచ్చినట్టే కదండి. అండ్ నా స్టైల్లో అటుకుల ఉప్మా ఇలా చేశాను, మీరు ఎలా చేస్తారో కామెంట్ చేసేయండి. అంటే టేస్ట్ అయితే భలే వచ్చింది. Bye bye.